పొద్దున్న బాగానే ఉంది, ఇప్పుడు ఇంకా వాసిపోయింది. మొహం ఎలాగెట్టి చెప్తాను, అది అలాగెట్టు. ఇది చూడు, ఇక్కడ ఇంకా బాగా వాసిపోయింది. చేది కొద్దిగా ఇలా తిప్పుతానుగా, ఇటు ఇటు ఇటు. అమ్మో, పొన్నెకి తీసేయలేమక. సరే నడు.
నువ్వు పెట్టేస్తావా? ఆ బెస్ట్ నువ్వు పెట్టుకుంటున్నావు. Life, what you want life? ఏంటి నాకు అర్థం కాదు.
రాత్రి వర్షం గట్టిగా కురిసింది కదా, మొత్తం ఇవన్నీ నానిపోయినాయి. అక్కడికి నేను 10ంటికి లేచి, అదే 1 గంటకు లేచి ఇవన్నీ లోన పెట్టింది. ఇది బాగా తడిగా ఉంది, మనం వచ్చేప్పటికి ఈ చెమ్మంతా లాక్కుంటుందని బయట పెట్టాను దీన్ని. తత్వం అన్నీ అలాగా లోన పెట్టాను. ఏముంది మళ్ళీ మధ్యాహ్నం మనం వాన వస్తే మళ్ళీ తట్టి అని, కానీ వాళ్ళ అగ్గి గట్టిగా వేసింది. ఇలా చూడు సరే, మేము జంగారెడ్డిగూడెం వెళ్ళామండి. వెళ్ళి పాపం సత్యవతికి ఆ పిప్పి పన్ను బాగా నొప్పి వచ్చేస్తుంటే పన్ను అయితే తీపిచ్చేసాను. ఇదిగోండి చూడండి, ఆపు చూడండి అసలు ఎలాగుందో. పన్ను తీపిచ్చేసాను. తర్వాత నొప్పి గట్ట తగ్గడానికి బిళ్ళలు అయితే ఇచ్చారు. కూల్ డ్రింక్ గట్ట తాగమన్నారు, చల్లగా ఉన్నది తాగండి అమ్మా, అంత నొప్పి బాగా త్వరగా తీసేద్దని కూల్ డ్రింక్ అయితే తాగమన్నారని థమ్స్అప్ అయితే తీసుకున్నాను. అయితే థమ్స్అప్ కన్నా జ్యూసులు ఎక్కువ తాగమంటున్నారు. సరే సాయంత్రం సెంటర్లోకి వెళ్ళి జ్యూసులు అయితే తెస్తాను. ప్రస్తుతానికి సత్యవతి బిళ్ళలు వేసుకుంటాను, థమ్స్అప్ తీసుకోమంటే థమ్స్అప్ అయితే తీసుకున్నాను. జంగారెడ్డిగూడెం నుండి వస్తూ వస్తూ కొయ్యలగూడెం ఆగి నేను రెండు టబ్బులు అయితే తీసుకున్నాను. ఈ టబ్బులు దేనికి తీసుకున్నానంటే, ఈ రెండు టబ్బులు దేనికి తీసుకున్నానంటే వీటికి బెజ్జలు పెట్టి మనకి ఇక్కడ నేను ఇక్కడ ఏమో తోటకూర పోసాను, ఇది సరిగ్గా లెగలేదు. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర పోసాను, ఇది లెగిసింది కానీ చచ్చిపోతుంది. ఇక్కడ గోంగూర పోసాను, ఇది చావలేదు కానీ నీడ బారిపోయి అంటే పెరుగుతలేదు. సరే మనకి ఇంపార్టెంట్ అలా మనం ఇదిగోండి ఈ టబ్లో పోసుకొని ఈ మొలిసిపోయిన తర్వాత పొద్దుంత వాన ఇది ఇలాగ ఎండలో పెట్టుకొని మళ్ళీ సాయంత్రం అయ్యేపాటికి నీడ పెట్టేసుకుంటే, ఎందుకంటే సాయంత్రం వాన వద్దేమో మనం చెప్పలేం, అప్పుడు మనం పడుకుని ఉంటాం కాబట్టి అప్పుడు తీయలేం కాబట్టి మనం సందకాడ పడుకునే ముందు బయట ఉన్న ఇది ఇలాగ లోన పెట్టేసుకుని తర్వాత మళ్ళీ తెల్లారిన తర్వాత ఇలాగ ఎండలో పెట్టుకున్నామంటే మనకి మనం పోసిన ప్రతి విత్తనం నిలబడి మనకి కూరకైతే పనిచేస్తే, నేను ఆ ఉద్దేశంతో నేను 2 టబ్బులు అయితే పోసుకున్నాను. మనకి ఇక్కడ ఇవి మొలుతు అయితే మొలిసినాయి కానీ ఇవి పెరగడం లేదు. ఇక నేను ఏం చేస్తానంటే ఈ మట్టి మొత్తం తీసేసేసి ఈ టబ్బులు పోసేసి మాకు ఇంపార్టెంట్ అల్లా ఇందులో విత్తనాలు పోసి ఇలాగ ఎండలో పెట్టుకుంటాను. తాళం చేయా బిళ్ళలు వేసుకుంటావా? ఇప్పుడు వేసేసుకుంటావా? తాళం చేయ ఉంది తీస్తాను, నేను కూడా కాళ్ళు కడుక్కుని తీస్తాను. ఇక బెళ్ళు ఇక తీసుకైతే ఈ మట్టి కుదంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు టబ్లో వేస్తాను. ఇక్కడ మనకి ఎండ బాగా తగులుతుంది, మట్టి ఆరాలి, ఆరకపోతే మనకి సరిగ్గా మొలవు. ఓ పిల్లలు వచ్చేసారా? అయ్యయ్యో కేకీరే. యారా 5 అయిపోతుంది, ఈ టైం దాకా ఉన్నారా? అక్కలేదండి
ఇంకా డ్రైవర్ అని రాలా.
రండి అమ్మ. ఇందా బ్యాగ్
మాస్టర్ ఎవడు వచ్చుకోతాడు?
ఇందా ఏది బ్యాగ్ ఏది? సరిగా హోంవర్క్ ఇస్తున్నారా? ఇచ్చారా వాళ్ళ హోంవర్క్ ఇచ్చారా? లోన్ కట్టుకున్నాను బరువుగానే నేను తెస్తాను. లోన్ కట్టుకున్నాను. ఒరే ఏం చేయకు, అవి ఉత్తిన బద్దలు అయిపోతాయి. ఏం చేయకు, చూసి ఇక్కడ తీసేసేసి. అమ్మ పడుకుంది, ప్రాణం బాగోలేదు. చూసి ఇక్కడ తీసేయండి, చూసి ఇక్కడ తీసేసేసి.
తగ్గిందా పన్నప్పు? పన్నప్పు తగ్గిందా?
ఏంటి ఇటు చూసి మాట్లాడు.
పన్నప్పు తగ్గిందా?
ఇప్పుడు తగ్గలేదు, వాపుగానే ఉంది.
పన్నప్పు తగ్గిందా?
ఆగి నన్ను లోనికి వెళ్ళాను. ఇవన్నీ తుడిసేయాలి బాబు. ఎక్కడెక్కడ పొద్దున్న అదబదలాడుతా ఊరు వెళ్ళాం కదా పొద్దున్న. ఇవన్నీ శుభ్రంగా తుడిసేయాలి. అమ్మాయి పడుకుంది, మీరు వెళ్ళి కాడు కట్టుకోండి. అమ్మాయి ఒరే బూట్లు వేసుకుని లోనకి రా. అమ్మ అది నొప్పిగా ఉందంటే కొన్నాను. బయటికి నాడు బూట్లు బయట తీసి లోనకి రా.
ఏంటిది? ఏం కాదు అది.
తాగుది కానీ తీ చూసి దగ్గర రా, వేస్తుంది అంటే అక్కడ నుంచి అక్కడే నుంచి అక్కడే నుంచి కొద్దిగా వెనక్కి వెళ్ళు.
వెనక్కి కుదరతా మొత్తం కాదు.
కట్ చేసాను.
హోంవర్క్ టేబుల్స్ రాయమన్నారా? ఎన్ని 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 టేబుల్స్?
5.
సరే రా. చెప్పు, చెప్పుకుంటూ రాయాలి.
2 10 20.
రెండు పదులు 20 అంతే. 10 వరకా, 10 వరకా టేబుల్స్? రెండు ఏళ్ళు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు 10, రెండు ఆరులు 12, రెండు ఏళ్ళు రెండు ఏళ్ళు 14 రా, 21 కాదు. 2 into 7 equal
28.
14, 14, 1 4, 14. ఒకటి పక్కన నాలుగు. అది రెండు ఏళ్ళు 14, రెండు ఎనిమిది 16, 16. తర్వాత రెండు తొమ్మిది 18, 1 8 రాయి సరిపి. 1 8 1 1 రాయి 8. తర్వాత రెండు పదులు 20 అంతే. కరెక్ట్గా అలాగ రాయాలి, అర్థమైందా? అది రాసుకో.
నాన్న సబ్బుయా?
ఏంట్రా?
సబ్బుయా?
అన్నం వండాలి కదా మరి. మీకు పొద్దున్నే 7:30కి వచ్చేద్దని చెప్పారు కదా మ్యాజిక్, అందుకని పొద్దున్న లేచి వండుతుంది. అమ్మకి ఇంకా తగ్గలేదు కదా, సాయం రావంటే వస్తున్నా. అమ్మ కూడా నాకు సాయం వస్తుంది. అటు అటు చూపించు, అమ్మకు చూపించు.
గుడ్లు కట్టేవచ్చా? చూడు బద్దలైపోయి. కట్టి ఇంకా చీదేస్తాయి. కొద్దిగా చల్లీలు చల్లబడతాయి. క్యారేజీ పెట్టేసాక నువ్వు పొద్దున్నే వేసుకునే బిళ్ళలు వేసేసుకో. ఆ?
గుడ్లకి.
కూర చూపించి ఎలాగుండదు మీకేరా? ఎవరికిరా? ఎవరికంటారా అంటే రోజు మీకు కాదు పెట్టేది, మళ్ళీ ఎవరికంటారా? కూర గుజ్జుగా బాగా వచ్చిందా? తెలగా కూర చక్కగా ఉంది.
గుజ్జున.
అన్నం వదిలిపెట్టకుండా తినండి. సత్యవతి, నువ్వు కూడా అన్నం తినేయచ్చు, తినొచ్చు అని చెప్పారు, అర్థమైందా? పత్యం గట్ట ఏమీ లేదని చెప్పారు. రాత్రికి ఎదిరించారు సార్ మొహం మీద. రాత్రికి ఇప్పటికి కొద్దిగా వాపు తగ్గిందిలే. మాట్లాడలేకపోతున్నావా?
పన్ను తీసేసారుగా.
అమ్మకే పిప్పి పన్ను ఉందా, అది బాధ వచ్చేస్తుందని తీపిచ్చేసాను. ఇక్కడ నుంచి ఒకసారి మీ ఇద్దరు.
అలా.
అది సరీస్గా వేసుకోది, ఇది పై సరీస్గా వేసుకో. నువ్వేమన్నా వేసుకుని సమానంగా వేయాలి. ఇది ఇది అట్టేయాలి. అది అది ఇద్దరు పక్క పక్క నుంచండి, అలాగే సమానంగా. అది అది అలాగే నుంచండి, అలాగే ఉండండి. బాగున్నాయి ఇద్దరు డ్రెస్సులు. ఇటు చూడండి, ఇటు చూడండి పిల్లలు.
ఇటు రమ్మ దగ్గర చూపించు. ఇగో మీకు బాదం పప్పులు, ఇగో గుడ్డు,
పాలు.
పాలు అందులో. ఇదిగో పాలు, ఇదిగో ఇటు చూపించు. అయ్యో పాలు, పాలు సలార్ పెట్టేసాను. వెనక్కి వెళ్ళు.
కట్టానా? కట్టానా? కట్టానా?
వీడియో కట్టేస్తున్నావా? ఆ కడిగి రాగు.
మరి ఎంతసేపు?
దగ్గర రాగా కూర్చోవాలి, అలా నుంచుని తీయకూడదు. ఒక్కోసారి కూర్చో చెప్తాను మోకాళ్ళ మీద. ఒక్కోసారి అమ్మ వీడియో తీయమంటే నేలను చూపిస్తావు, ఏది అమ్మ పని చేసేది చూపించకుండా నేలను చూపిస్తావు కదా. తల్లిగా ఎక్కడ చూపిస్తావు అంటే నేను దీనని మిషన్ మీద సెల్లెట్టి వెళ్ళిపోతావంట. ఎరా బంగారు తల్లి, అలా వెళ్ళొచ్చా? నేను పనిలోకి వెళ్ళిపోతాను కదమ్మా, మరి వీడియోలు తీసేవాళ్ళు ఎవరు ఉంటారు? ఇక నువ్వే తీయాలి, తమ్ముడికేమో రాదు. చూపించు, ఇటు చూపించు, ఒలిచే కాడ చూపించాలి. అది అయ్యే ఆ పిచ్చి వల్ల మానవ అనేది ఎక్కడ పని చేస్తున్నానో అక్కడ చూపించాలి.
ఆ పిచ్చి పనులు మాని.
మళ్ళీ ముసి ముసి నవ్వులు నవ్వుతుంది మళ్ళీ. ఇదిగో గుడ్డు ఒలిచే కాడ చూపించరా. అయ్యో అది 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 అలా చూపించాలి.
చదువుకోవట్లేదా?
నీకు అక్కడ వీడియోలో తెలిసిపోద్ది, ఎక్కడ సెల్ పెడితే పని చేసేది కాపాడుతుందో తెలిసిపోద్ది. అదిగో మరి అంత క్లోజ్లోకి వెళ్ళిపోద్ది, అంత క్లోజ్లోకి వెళ్తే కాపాడదు. అది అందా. ఇదిగో ఇలా చూపించు, ఇది చూపించు.
కొంచెం ఈ గొడ్డలు లేదా?
చాలే పిల్ల. ఎలాగుందమ్మా?
బాగున్నా.
తినండి. బాదం పప్పులు తినేస్తారా?
వద్దు.
బాదం పప్పులకి ఏమైంది? రేయ్ పిచ్చోడా, బాదం పప్పులు ఎంత మంచిది తెలుసా?
వద్దు.
అదే అంటారా బాదం పప్పులు వద్దా? తినండి తినండి. ఒరే తినండి రా, అయ్యే బాదం తినండి రా. తినండి, ఇవాళ తినండి, పోనీ రేపు నుంచి మానేస్తాను. ఇవాళ తినండి, తినండి రా. అవన్నీ అంతా కూడా 5 పప్పులు లేవు అవి. తినండి, సగం నానిపోయి ఉన్నాయిగా. ఒకేసారి పెట్టుకోకు, ఒకటి ఒకటి తిను. తినమ్మా, మీ మంచి కోసమే కదా తెచ్చింది. తిను, నువ్వు కూడా అలా తిని, తమ్ముడు తిన్నట్టు యాస్మిని.
ఇంకా.
తిన్న తర్వాత ఇక పాలు తాగేయండి.
ముందు గుడ్డు తిన్నాక తాగాలి పాలు, ఆఖరిని తాగాలి, ముందు తాగకూడదు. ఇదిగో ఒక అల్లికి గొంతుకు పడితే కనుక కసిన కసిన తాగు, తప్పులేదు. ఇదిగో మరి నువ్వు కూడాను గొంతుకు పడితే కనుక కసిన కసిన తాగి మొత్తం తినేసిన తర్వాత ఆఖరిని తాగేయండి. చల్లారినాయా? సరే, బాగున్నాయా పాలు? అది అందులో బూస్ట్ వేసాను, బాగుంటుంది. ఇదే బూస్ట్ మీకు సరిపడగానే వేసాను. సరే, నేను అమ్మకే ఇడ్లీ తెస్తాను వెళ్ళే, మీరు ఇదండి తినేసేసి పాలు తాగేయండి. నేను పట్టుకుంటానులే. వచ్చేసిందా?
రెండు వేల పట్టుకుంటున్నాను.
ఆ?
రెండు వేల పట్టుకుంటున్నాను.
నేను పట్టుకుంటున్నాను అక్కడ. రా, బాస్కెట్లు పట్టుకోండి. బాస్కెట్లు ఏదిరా? ఒరే ఎక్కడ ఉన్నాయి? ఇట్రా. అరే ఎక్కడ ఉన్నాయి? నాడు నడవండి, వచ్చేసింది. తలుపు తీయమ్మ, ముందు ముందు తలుపు తీ. తలుపు తీయరా, చినుకులు వస్తున్నాయి అనుకుంటా. నాడు.